काट रहे हैं?
काटो।
बोलना तो कुछ बात।
पहले से काटो।
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు పొలానికి అయితే వచ్చినాము. సో మా daddy, my daughter and my son, మొత్తం నలుగురు వచ్చినాము అనమాట పొలానికి. సో ఎందుకోసం అంటే వేరుశనగ అయితే రబీ సీజన్ కాబట్టి పంట అయితే వేసినాము, వేరుశనగ అయితే వేసినాము. సో అది మొలక ఎత్తిందా లేదా చూడడానికి వచ్చినాము. సో చూసిన తర్వాత మా ట్యాంకులో అయితే మేము వదలడం జరుగుతుంది. సో ఇప్పుడు మా డాడీ ఏమంటున్నాడంటే, ఇప్పుడు మా డాడీకి వచ్చేసి 75 ఇయర్స్ అనమాట. సో పల్టీలు, వెనక్కి పల్టీలు వేస్తా అంటున్నాడు. మరి అయితే నాకైతే రాదు, నిజంగా అయితే అబద్ధం చెప్పకూడదు, నాకైతే రాదు. సో మా డాడీ అయితే వెనక్కి పల్టీలు వేస్తాడంట, 75 సంవత్సరాలు. సో అయినా వేస్తా అంటున్నాడు. ఇంతకుముందు వేసినాడు చూసినా, కానీ వీడియో అయితే తీయలేదు. సో ఈసారి వేస్తా అని చెప్పేసి చెప్పినాడు. వీడియో అయితే తీస్తున్నా, నచ్చితే ఒకవేళ లైక్ చేయండి, మా డాడీ కొరకు లైక్ చేయండి చాలు. Okay, ready, one, two, three. చూడండి ఫ్రెండ్స్, గ్రేట్ కదా. 75 ఇయర్స్కి అలా వేయడం అంటే చాలా అంటే చాలా గ్రేట్. సో నేనైతే వేయలేను, నాకు రాదు కూడా. సో ఈత మాత్రం వచ్చు ఫ్రెండ్స్. మరి నాకు మళ్ళీ అది రాదు కాదు, ఈత కూడా రాదు అనుకోవద్దండి, ఈత మాత్రం వచ్చు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మొలక ఎత్తిన ఆ పొలం కూడా వేరుశనగ చూపిస్తా వీడియోలోనే, లాస్ట్ వరకు చూడండి వీడియో. మరి ఈ చిన్న రైతు కుటుంబాన్ని కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకా మంచి వీడియోతో మీ ముందు ఉంటా ఫ్రెండ్స్. Okay, bye bye. దాతే. సో ఇంకోసారి వేస్తాడు చూడండి ఫ్రెండ్స్, ఇంకోసారి వేస్తాడంట చూడండి. Ready, one, two, three. Wow, చూడండి ఫ్రెండ్స్, ఆయన మా నాన్న వయసు తగ్గలే ఇంకా ఎక్కువ, ఇంకా ఎంత ఎక్కువైనా సరే ఇంకా యాక్టివ్గానే ఉన్నాడు, 75 ఇయర్స్ అయినా కూడా. ఓకే ఫ్రెండ్స్, వేరుశనగ కూడా తీస్తా వీడియోలో. ఓకే, బాయ్. మా డాడీకి అయితే ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. Bye bye.
Hi friends, పొలంకి వచ్చినాం. అలాగే తీర్నికి వచ్చినాం. బాయ్.
ఫ్రెండ్స్, మా డాటర్ ఏమంటుందంటే పొలానికి వచ్చినామంటుంది. సో పొలంకి వచ్చిన తర్వాత హిందీలో తీర్నామంటుంది, అంటే ఈత కొట్టడానికి వచ్చినామంటుంది. ఈత కొట్టడానికి వచ్చినాం,
ఈత కొట్టినాం, వచ్చినాం.
ఈత కొట్టినాం, ఈత కొట్టడానికి వచ్చినాం.
ఈత కొట్టడానికి వచ్చినాం ఫ్రెండ్స్.
సో చూడండి, మా మహిరకి ఎంత లోతు ఉందంటే చూడండి.
చూడండి, చూపియండి ఫ్రెండ్స్, మరి అటైతే.
चाचा, चाचा, तुम बाजी खाटो। Fayaz, तुम बाजी खाटो। बस चाचा। क्लैरिटी नहीं आ रहा साले। चाचा, क्लैरिटी नहीं आ रही, क्लैरिटी नहीं आ रही।
आतले।
काला है सभी, सभी काला है।
ये फोटो का
फोटो का ना।
Thank you ఈత కొట్టడానికి వచ్చినాం.
మా
కోసం ఒక లైక్ చేయండి.
మా కోసం ఒక లైక్ చేయండి. లైక్ చేయండి.
మా నాన్నకి సపోర్ట్ చేయండి.
మా నాన్నకి సపోర్ట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఈ పొలానికి వచ్చి, సో ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి డైలీ స్విమ్మింగ్ చేయడానికి వస్తున్నాం. సో అలాగే పిల్లలకి ఈత నేర్పడానికి అయితే వస్తున్నాం. సో ఫ్రెండ్స్, మేమైతే జాగ్రత్తగానే ఉన్నాం. Okay friends, bye bye.
Hi friends, పొలంకి వచ్చినాం. అలాగే తీర్నికి వచ్చినాం. బాయ్.
ఫ్రెండ్స్, my daughter ఏమంటుందంటే పొలానికి వచ్చినామంటుంది. సో పొలంకి వచ్చిన తర్వాత హిందీలో తీరినామంటుంది, అంటే ఈత కొట్టడానికి వచ్చినామంటుంది. ఈత కొట్టడానికి వచ్చినాం మొన్న.
ఈత కొట్టినాం, వచ్చినాం.
ఈత కొట్టినాం, ఈత కొట్టడానికి వచ్చినాం.
ఈత కొట్టడానికి వచ్చినాం ఫ్రెండ్స్.
సో చూడండి, మా మహిరకి ఎంత లోతు ఉందంటే చూడండి.
చూడండి, చూపియండి ఫ్రెండ్స్ మరి అట్టయితే. चाचा, चाचा, तुम बाजी खाटो। Fayaz, तुम बाजी खाटो। बस चाचा। क्लैरिटी नहीं आ रहा साले। चाचा, क्लैरिटी नहीं आ रही, क्लैरिटी नहीं आ रही।
आतले।
काला है सभी, सभी काला है।
ये फोटो का
फोटो का ना।
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు పొలానికి అయితే వచ్చినాము. సో మా daddy, my daughter and my son, మొత్తం నలుగురు వచ్చినాము అనమాట పొలానికి. సో ఎందుకోసం అంటే వేరుశనగ అయితే రబీ సీజన్ కాబట్టి పంట అయితే వేసినాము, వేరుశనగ అయితే వేసినాము. సో అది మొలక ఎత్తిందా లేదా చూడడానికి వచ్చినాము. సో చూసిన తర్వాత మా ట్యాంకులో అయితే మేము ఈదలాడడం జరుగుతుంది. సో ఇప్పుడు మా డాడీ ఏమంటున్నాడంటే, ఇప్పుడు మా డాడీకి వచ్చేసి 75 ఇయర్స్ అనమాట. సో పల్టీలు, వెనక్కి పల్టీలు వేస్తా అంటున్నాడు. మరి అయితే నాకైతే రాదు, నిజంగా అయితే అబద్ధం చెప్పకూడదు, నాకైతే రాదు. సో మా డాడీ అయితే వెనక్కి పల్టీలు వేస్తాడంట. 75 సంవత్సరాలు, సో అయినా వేస్తా అంటున్నాడు. ఇంతకుముందు వేసినాడు చూసినా, కానీ వీడియో అయితే తీయలేదు. సో ఈసారి వేస్తా అని చెప్పేసి చెప్పినాడు. వీడియో అయితే తీస్తున్నా. నచ్చితే ఒకవేళ లైక్ చేయండి, మా డాడీ కొరకు లైక్ చేయండి చాలు. Okay, ready, one, two, three. చూడండి ఫ్రెండ్స్, గ్రేట్ కదా. 75 ఇయర్స్కి అలా వేయడం అంటే చాలా అంటే చాలా గ్రేట్. సో నేనైతే వేయలేను, నాకు రాదు కూడా. సో ఈత మాత్రం వచ్చు ఫ్రెండ్స్. మరి నాకు మళ్ళీ అది రాదు కాదు, ఈత కూడా రాదు అనుకోవద్దండి, ఈత మాత్రం వచ్చు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మొలక ఎత్తిన ఆ పొలం కూడా వేరుశనగ చూపిస్తా వీడియోలోనే, లాస్ట్ వరకు చూడండి వీడియో. మరి ఈ చిన్న రైతు కుటుంబాన్ని కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకా మంచి వీడియోతో మీ ముందు ఉంటా ఫ్రెండ్స్. Okay, bye bye. దాతే సో ఇంకోసారి వేస్తాడు చూడండి ఫ్రెండ్స్, ఇంకోసారి వేస్తాడంట చూడండి. రెడీ, వన్, టూ, త్రీ. వావ్, చూడండి ఫ్రెండ్స్, ఆయన మా నాన్న వయసు తగ్గలే ఇంకా ఎక్కువ, ఇంకా ఎంత ఎక్కువైనా సరే ఇంకా యాక్టివ్గానే ఉన్నాడు, 75 ఇయర్స్ అయినా కూడా. ఓకే ఫ్రెండ్స్, వేరుశనగ కూడా తీస్తా వీడియోలో. బాయ్. మా డాడీకి అయితే ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. Bye bye.
Tank మీద ఈత కొట్టడానికి వచ్చినాం. మా కోసం ఒక లైక్ చేయండి.
మా కోసం ఒక లైక్ చేయండి. లైక్ చేయండి.
మా నాన్నకి సపోర్ట్ చేయండి.
మా నాన్నకి సపోర్ట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఈ పొలానికి వచ్చి, సో ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి డైలీ స్విమ్మింగ్ చేయడానికి వస్తున్నాం. సో అలాగే పిల్లలకి ఈత నేర్పడానికి అయితే వస్తున్నాం. సో ప్రెజెంట్ మేమైతే జాగ్రత్తగానే ఉన్నాం. Okay friends, bye bye.